ఫ్రెండ్స్, వాటర్ అనేటివి ఒక గల్ల నుండి ఒక గడికి వస్తున్నాయి, కానీ పవర్ పోయింది. ఈ పక్క సరిగా రావడం లేదు. మనం పవర్ వచ్చిన తర్వాత గల్లు నిండిన తర్వాత మళ్ళీ కొంచెం మూలలకు ఇటు ఇటు వంపు అటు పైకి కాబట్టి అటు కొంచెం మూలకి కొంచెం తీసుకోవాలి. ఇక్కడ కొంచెం తీసుకుంటే ఈ డౌన్లో నీళ్ళు ఆగి ఇందులో ఎక్కువైనాయి ఇటు వస్తాయి. ఇలా అని ఇందులో ఉంచింది. ఈ మూలకు కూడా ఇక్కడ తీసుకోవాలి కొంచెం, అందులోకి వెళ్ళిపోతాయి. అంతే, సింపుల్ అండి. చూడండి, దీనికి కూడా పైన మూలకు ఈ పైన తీసాను. అలాగే ఈ గడికి కూడా చూడండి, ఇక్కడ ఈ మూలకు తీసాను. ఈ గడికి వచ్చేసి ఈ ఈ మూలకు అనేది తీస్తే ఇందులో సెట్ అవుతాయి. ఈ గడికి వచ్చేసి ఇక్కడ ఈ మూలకు కొంచెం తీయాలండి. ఇంకా ఇందులో వాటర్ అనేది బాగా స్టోరేజ్ అయిన తర్వాత తీస్తాను ఫ్రెండ్స్. చూసారా, పవర్ పోయింది. ఇంకా ఎన్ని గాళ్ళు ఉన్నాయంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇది నేను ఉన్నది ఒకటి, ఐదు, వన్ టూ త్రీ ఫైవ్ గళ్ళు అనేటివి ఉన్నాయండి. చూద్దాం, ఒక పది నిమిషాలు పవర్ వస్తే అంతా సమానంగా ఈ గళ్ళల్లో వాటర్ అనేటివి నిండుతాయి. చూద్దాం, మనం ఒక వ్యూ వ్యూ నుంచి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా, మళ్ళీ పవర్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను.